త్రివిక్ర‌మ్‌ను వదిలిపెట్టే ప్రసక్తే లేదంటున్న నటి పూనమ్ కౌర్. తెలుగు ప్రేక్షకులకు నటి పూనమ్ కౌర్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈమె సినిమాల ద్వారా భారీగా గుర్తింపు తెచ్చుకున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం సినిమాల్లో నటించకపోయినప్పటికీ తరచూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ ఏదో ఒక విషయంతో వార్తల్లో నిలుస్తూనే ఉంటుంది. ఏదో ఒక కాంట్రవర్సీ ట్వీట్ చేస్తూ తరచూ వార్తల్లో నిలుస్తూ ఉంటుంది పూనమ్ కౌర్. ఒక రకంగా చెప్పాలంటే ఈమె సినిమాల ద్వారా కంటే సోషల్ మీడియా ద్వారా ఎక్కువగా పాపులారిటీని సంపాదించుకుందని చెప్పాలి. తరచూ ఎవరినో ఒకరిని ఉద్దేశించి సోషల్ మీడియాలో సంచలన ట్వీట్లు చేస్తూ ఉంటుంది. ఎక్కువగా త్రివిక్రమ్ శ్రీనివాస్ను ఉద్దేశిస్తూ కామెంట్లు చేస్తూ ఉంటుంది. అయితే మొన్నటి వరకు పరోక్షంగా కామెంట్లు చేసిన ఈమె ప్రస్తుతం ప్రత్యక్షంగానే కామెంట్లు చేస్తుంది. తాజాగా ఇన్స్టాగ్రామ్ వేదికగా రెండు పోస్టులు చేస్తూ బాంబు పేల్చింది పూనమ్ కౌర్. ఇన్స్టాగ్రామ్లో రెండు పోస్టులు చేసిన ఆమె త్రివిక్ర‌మ్‌ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. త్రివిక్ర‌మ్‌ను ఎవరో పొలిటికల్ లీడర్ కాపాడుతున్నారు అంటూ సంచలన వ్యాఖ్యలు చేసింది. ఈ విషయం ముందే చెప్పాను, మళ్ళీ చెబుతున్నాను. ఈ మెయిల్లో నా సమస్య తెలుపుతూ ఫిర్యాదు చేశాను అంటుంది. ఝాన్సీ గారితో మాట్లాడాను. మీటింగ్ పెడదామని చెప్పి హఠాత్తుగా నన్ను డిస్టర్బ్ చేయవద్దని చెప్పింది. నేను ఎవరి పేరు చెప్పలేదు. త్రివిక్రమ్ శ్రీనివాస్పై నాకు ఫిర్యాదు ఉందని స్పష్టంగా చెబుతున్నాను అంటూ కుండబద్దలు కొట్టింది. అంతేకాకుండా నా వద్ద సాక్ష్యాలు ఉన్నాయంటూ ఝాన్సీతో చాట్ చేసిన స్క్రీన్ షాట్లను బయటపెట్టింది. దీంతో గత కొంతకాలంగా నిశ్శబ్దంగా ఉన్న ఈ ఇష్యూ మరోసారి తెరపైకి వచ్చింది. మరి ఈ పోస్టులపై త్రివిక్రమ్ శ్రీనివాస్ ఏ విధంగా స్పందిస్తారో చూడాలి మరి. ప్రస్తుతం ఈ పోస్టులు సంచలనంగా మారాయి. గతంలో కూడా త్రివిక్రమ్ శ్రీనివాస్ను ఉద్దేశిస్తూ పూనమ్ కౌర్ వ్యాఖ్యలు చేయడంతో పాటు సోషల్ మీడియాలో ట్వీట్లు కూడా చేసిన విషయం తెలిసిందే. ఇప్పుడు మరోసారి సంచలన ట్వీట్లు చేసి వార్తల్లో నిలిచింది.